అయితే దేవుడు చెప్పినటువంటి ఏ మాట కూడా నిరర్ధకము కాదు. దేవుడు చెప్పినటువంటి వాక్యంలో ఏ ఒక్కటి కూడా తీసివేయకూడదు, మనము కలపకూడదు అని ప్రకటన గ్రంథంలో కూడా మనకు రాయబడి ఉంది. ఎవరైతే తీసివేస్తారో, ఎవరైతే కలుపుతారో ఈ బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి రోగాలన్నీ వాళ్ళ మీదకి వస్తాయని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుని వాక్యం బోధించాలంటే ఎంతో భయంతో, భక్తితో, వణుకుతో, విధేయత కలిగి పరిశుద్ధాత్మ దేవుని సహాయం పొందుకుని మాత్రమే దేవుని సువార్త ప్రకటించాలి. అంతేగాని మన సొంత జ్ఞానంతో స్వనీతిని ఆధారం చేసుకుని, స్వలాభాన్ని ఆధారం చేసుకుని ఏదో మనల్ని మనం కనపరుచుకోవాలని, మనం గొప్పవారిగా ఇతరులకు కనపరచాలనేటటువంటి ఉద్దేశంతో మాత్రం ఏ ఒక్కరు కూడా సువార్తను ప్రకటించకూడదు. కాబట్టి